అందానికి Olive నూనె, olive oil పదే పదే ఈ పేరును వింటాం. కానీ ఆ ఆయిల్ వలన మనకు కలిగే ఉపయోగం తెలుసుకునే ప్రయత్నం చేయం. ఇప్పుడు ఆలివ్ ఆయిల్తో మనకు ఎన్ని లాభాలో తెలుసుకుందాం. స్నానం చేసేటప్పుడు నీటిలో నాలుగైదు చుక్కల olive oil వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే శరీరం మొత్తం మృదువుగా మారుతుంది. స్నానం చేసిన తరువాత చర్మం కాస్త తడి పొడిగా ఉన్నప్పుడు కొద్దిగా olive oil కాళ్లకు, చేతులకు అప్లై చేసుకోవడం వలన చర్మం తేమగా మరియు ఆరోగ్యంగా కనిపిస్తుంది. కళ్ళ చుట్టూ డార్క్ సర్కిల్స్తో బాధపడేవారు కొద్దిగా olive oil తీసుకుని డార్క్ సర్కిల్స్ ఏరియాలో నెమ్మదిగా మర్దనా చేయాలి. ఇలా తరచూ చేయడం వలన మంచి ఫలితం ఉంటుంది. ముఖానికి వేసుకున్న మేకప్ olive oil యూజ్ చేసి తొలగించడం వలన మేకప్ రిమూవర్స్లోని కెమికల్స్ నుండి చర్మాన్ని రక్షించుకోవచ్చు. చర్మం పొడిబారే సమస్య ఉన్నవారు రాత్రివేళ పడుకునే ముందు olive oil రాసుకుంటే చర్మం పొడిబారకుండా ఉంటుంది. జుట్టు మృదువుగా షైనీగా మారాలంటే రెండు స్పూన్ల ఆలివ్ ఆయిల్లో స్పూన్ నిమ్మరసం, గుడ్డు సొనా కలిపి తలకు పట్టించి పావుగంట తరువాత తలస్నానం చేస్తే జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది.
Like and subscribe Eagle Health and Beauty.